అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదవ తేదీ గ్రహ ఫలితాలు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ చంద్ర గ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తి వ్యవహార వ్యాపారంలో విశేషమైనటువంటి ధనలాభం కలగగలదు. ఎటువంటి సమస్యకైనా ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి మీకు కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా శుభగ్రహ స్థితి వలన, శుభ కుజగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగించుకొని ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురు శుక్ర అనుగ్రహం వలన వాహన ప్రాప్తి, ఉద్యోగం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రాప్తి, వివాహ సిద్ధి, ఆనందం, దాంపత్య సుఖం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి వ్యవహార వృద్ధి, వ్యాపారములు అనుకూలత కలిగి ధనప్రాప్తి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ చంద్ర గ్రహస్థితి వలన సుఖమైనటువంటి యొక్క జీవన స్థితి కలిగి ఉంటుంది. వ్యవహార లాభం వలన ధనలాభం కలుగుతుంది. మనశ్శాంతి ఎక్కువగా కలిగి ఉంటారు. మాతృ సౌఖ్యం మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపారములో అనుకూలత, మీరు చేసేటువంటి పనిలో అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు సుఖమైనటువంటి జీవనం కలిగి ఆనందంతో ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సౌఖ్యం, మాతృవర్గం వారి చేత గౌరవం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇత్యాది మంచి ఫలితాలు ఈరోజు కలగగలవు. చిన్న సమస్యనైనా పెద్దగా చేసుకొని కంగారు పడిపోతూ ఉంటారు. బంధువుల కలయిక, వ్యవహారముల అభివృద్ధి, అనుకూలత కలిగి మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన పితృవర్గం మూలంగా స్థిరాస్తి విషయంలో అనుకూలమైన పని ఫలితాలు కలగగలవు. మాతృవర్గం వారి చేత కొద్దిగా మనస్పర్ధలు అనేటివి రాగలవు. వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈశ్వరునికి ఆవు పాలతో అభిషేకం చేయించి ఖర్జూర పండ్లు నైవేద్యం పెట్టి వాటిని దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహు గ్రహముల యొక్క శుభస్థితి వలన బంధువుల వలన కార్యసిద్ధి, ఉద్యోగంలో ఉన్నతమైన పదవి లభించగలదు. ఉద్యోగ లాభం, మిత్రవృద్ధి, వ్యాపారంలో అనుకూలత ఫలితాలు కలిగి దైవ బలం వలన ధనలాభం కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి మీరు అనుకున్నదే ఆలస్యం ఆ యొక్క పని కాగలదు. ఈరోజు మంచి శుభయోగం కలిగి ఉంది. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మీకు అనుకూలమైనటువంటి లాభాలు కలుగుతాయి. మిత్రుల వలన ఆనందం, వ్యవహారంలో అనుకూలత, వ్యాపారంలో లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి రాహు యొక్క మరియు కేతు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. వ్యవహారంలో నత్తనడకగా వ్యవహారం అనేది సాగుతుంది. పనివారితోటి ఎక్కువగా గొడవలు అనేటివి కలుగుతూ ఉంటాయి.
అందరి చేత అవమానం పడేటువంటి గ్రహస్థితి కలదు. మరి కావున కుజగ్రహానికి మరియు నాగదేవతకు అభిషేక పూజాదులు జరిపించి కేసరి లేకుండా గోధుమ రవ్వతో చేసినటువంటి ప్రసాదం నైవేద్యం పెట్టడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. వ్యాపారంలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. మకర రాశికి శని అధిపతిగా ఉన్న ఈరోజు వీరికి శని యొక్క, బుధుని యొక్క మరియు గురువు యొక్క కలయిక వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది ఉంటుంది. మరి కావున మిత్రుల కలయిక, దైవ బలం వలన ధన వృద్ధి కలగగలదు. శుభకార్యములు చేయడంలో ఈరోజు మీరు ఫలితం అనేది కలుగుతుంది. వివాహ సిద్ధి, వ్యాపారములో అనుకూలత, దైవ బలం వలన ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో విజయవంతం చేసుకొని సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. మరియు గృహ లాభం, సంతాన వృద్ధి, వ్యవహార వృద్ధి, వ్యాపారములు అనుకూలత, శనిగ్రహ శుభకారకత్వం చేత ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలమైనటువంటి స్థితి వలన వృత్తిలో కానీ, వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలన్నీ కూడా తొలగిపోయి శుభ ఫలితాలుగా మారిపోతాయి. ప్రత్యేకంగా ఈరోజు ఒక దైవ కార్యక్రమంలో మీరు పాల్గొంటారు. గురుగ్రహం యొక్క శుభస్థితి వలన అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో మీరు ఉంటూ దాంపత్య సుఖం కలిగి దైవారాధన చేస్తూ సుఖమైనటువంటి యొక్క జీవనం, కుటుంబంలో అందరూ కూడా, ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.